టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపోడు గిలికపూడి శ్రీనివాసరావు అతని పేరు అతను ఒక నన్ను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైబ్రూ నన్ను చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు అది ఆ టీవీ ఫైవ్ సాంబశివరావు నివారిస్తున్నట్టు నటిస్తానే మూడు సార్లు తనతో రిపీట్ చేయించాడు అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కుమ్ముక్కై ముందే ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మూడవది దాని తర్వాత కంటిన్యూ చేసే డిస్కషన్ దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులను పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పరసీలో చేయి ఉందనేది నా బిలీఫు దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి డీజీపీ గారి దగ్గరికి నేను దాసరి కిరణ్ కుమార్ మీ అతను కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు ఇది ఇది ఇక్కడ జరిగింది బెదిరింపులు పట్టించుకుంది ఇప్పుడు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు మీకు మడ్ర చేయటం కన్నా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నారు మీరు ఎందుకంటే మీకు కిరాయి హంతకుల వీళ్ళ డబ్బులు ఇస్తే ఎవరు చేస్తారు కిరాయి హంతకులు చేస్తారు వాళ్ళని చంపితే ఎంత డబ్బులు ఇస్తాను అని ఎంతమంది ఎక్కడెక్కడ ఎలా ఇన్స్పైర్ అవుతారు అని మనకు ఎట్లా తెలుస్తుంది సో అలాంటిది మీరు టీవీలో చెప్పించడం కానీ చెప్పడానికి అవకాశం ఇవ్వటం అనేది మేజర్ క్రైమ్ అనేది మా ఉద్దేశం అది కంప్లైంట్ దాని గురించి అంటే కూడా చాలా కంప్లైంట్ రామ్ గోపాల్ వర్మ గారు ఇప్పుడు తొలిసారిగా అయ్యి ఇప్పుడు ఎప్పుడు నన్ను చంపడానికి ఎవరు ఇవ్వలేదండి కాంట్రాక్టు

లోకేష్ జగన్ సైకో జగన్ బాబాని చంపేశాడు జగన్ అది చేసాడు అతను ఎవడో మర్డ్రరు ఇతను ఎవడో దొంగ అతను ఎవడో స్మగ్లరు అని పొద్దున్న లెగిస్తే వాళ్ళు మాట్లాడేదే వేరే వాళ్ళని విమర్శించటం లేకపోతే ఎలిగేషన్స్ చేయటం అలాంటిది వ్యూహం సినిమాలో ఏదో చూపించేస్తున్నానని వాళ్ళు ఊహించుకొని వాళ్ళు చేసేదే నేను చేస్తున్నానని చెప్పడానికి వాళ్ళకి అసలు ఏ విధంగా రైట్ ఉంది అనేది బిగర్ క్వశ్చన్ అది వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ కామెంట్ అది పొలిటికల్ ఒపీనియన్ నాది దేశంలో ప్రతి ఒడికి ఉన్నట్టే మీరు తెల్లారులు ఇస్తే మీరు డిబేట్లో మాట్లాడవచ్చు న్యూస్ పేపర్లో రాయొచ్చు లేకపోతే బుక్ రాయొచ్చు న్యూస్ పేపర్లో కాలం చేయొచ్చు ఒకరిద్దరితో మాట్లాడుకోవచ్చు ట్వీట్ పెట్టొచ్చు అలాగే సినిమా తీయచ్చు అన్నీ కూడా మాధ్యమాలు కంటెంట్ అనేది ఎక్స్ప్రెస్ చేయటానికి నాకే కాదు ఎవరికైనా రైట్ ఉంటుంది అదే నేను చేస్తున్నా నేను అదే చెప్తున్నా ఇప్పుడు వాళ్ళకి ప్యానిక్ అవుతున్నారా ఏంటా అనేది వాళ్ళకే తెలియాలి ఎక్కడ వ్యూహంలో ఏం వస్తే ఏం చూపించేస్తే మా గురించి ఇప్పుడు చాలా చిన్న సింపుల్ కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతాను మీరేమీ తప్పు చేయనప్పుడు మీకు అసలు అభ మీకు అసలు భయపడాల్సిన అవసరం ఏంటి నేను ఏదన్నా ఉన్నది లేనట్టు చూపించేస్తే వాళ్ళందరూ ఎదవలా నమ్మడానికి ప్రజలు ఎవరన్నా ఏమన్నా అంటే నమ్మేస్తారా ఎవరన్నా ఏం చూపిస్తే అది నమ్మేస్తారా ఫైనల్గా మీకు చూపించిన దాంట్లో ఉందా లేదా ఏముంది అనేది వాళ్ళకి తెలియదు ఎందుకంటే ఎవరు సినిమా చూడాల కానీ గుమ్మడికాయ అంటే భుజాలు తడుగు తడుముకున్నట్టు వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని భయపడిపోయి ఏం చేయాలో తెలియక ఇలాంటి ఆటనేట్కి రిసార్ట్ చేస్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్ శ్రీనివాసరావు అనే అతను నిన్ను రాత్రి అన్నాడు ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది ఎవ్వరూ కూడా అతన్ని కండెమ్ చేసిన పర్లేదు ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పేడుతాను పవన్ కళ్యాణ్ చంద్రబా చంద్రనాయుడు గారు చంద్రబాబు గారు లోకేషులు అందరి పేర్లు చెప్పినా వాళ్ళు ఎవరు ఇలాంటిది మా పేరు మీద ఒకటి చేస్తారని కంటెంట్ చేయకపోతే అర్థం ఏంటి వాళ్ళు కూడా అదే మైండ్ సెట్లో ఉన్నట్టే కదా